ఎందరికో నేను చెప్పాను, పర్సనల్గా కన్సల్ట్ చేసినప్పుడు, మనల్ని కన్సల్ట్ చేసినప్పుడు చెప్పాను, చాలా గొప్ప రిజల్ట్ ఇచ్చింది. మీకోసం కూడా ఇవాళ చెప్తున్నాను. మన ఛానల్ వీక్షించే ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ వీడియోని మాత్రం అస్సలు స్కిప్ చేయకండి, అస్సలు అసలు మిస్ అవ్వద్దు, పూర్తిగా వీడియోని చూడండి. శ్రీ గురుభ్యో నమః, శ్రీ మహాగణాధిపతయ నమః, శ్రీమాత్రే నమః. ధనం మూలం ఇదం జగత్ అంటారు. డబ్బు లేకపోతే అసలు ఎవ్వరు కూడా మనల్ని కనీసం పట్టించుకోరు, ఒక మనిషిలా కూడా ట్రీట్ చేయరు ఎవరు. అలాంటిది ధనం. మరి మన జీవితంలో ధన సంబంధమైనటువంటి సమస్యలు వస్తున్నప్పుడు దానికి రూట్ కాజ్ అసలు ఎందుకు నేను నేను ఒక్కనే ఎందుకు ఇలా ఉండిపోతున్నా, నా సలహాలు తీసుకున్న వాళ్ళు బాగున్నారు, నేను మాత్రం ఎందుకు ఇలా ఉండిపోతున్నాను అని మనకి ఎప్పుడూ ఒక క్వశ్చన్ అనేది స్ట్రైక్ అవుతూనే ఉంటుంది. దానికి సమాధానం ఎక్కడ దొరకదు. దొరికేటటువంటి ఒకటే ఒక ప్లేస్ Jyothishyam. జ్యోతిష్య సంబంధమైనటువంటి మనం చార్ట్ అనాలిసిస్ చేసినప్పుడు, జాతక చక్రం వేసినప్పుడే మనకు ఎందుకు ఇట్లాంటి పరిస్థితులు వస్తున్నాయో అర్థమవుతుంది. ధనస్థానాధిపతి బలహీనంగా ఉన్నప్పుడు, ధనస్థానంలో మ్యాలిఫిక్ ప్లానెట్స్ కాంబినేషన్ ఎక్కువ ఉన్నప్పుడు, ధనస్థానాధిపతి పాపకర్తరి యోగంలో ఉన్నప్పుడు, ధనస్థానాధిపతి ఎనిమిది పన్నెండు భావాల్లో పడిపోయినప్పుడు మనం సంపాదించిన దానిలో వాటికి వీటికి రోగాలకి రొస్టుకి అనవసరమైనటువంటి వాటికి పెట్టుకోవడానికి వెళ్ళిపోతుంది. రూపాయి దాచుకోలేము మనం. మరి డబ్బు దాచుకోవాలంటే ఏం చేయాలి? ఆర్థికంగా మనకు అభివృద్ధి కావాలి, ఆర్థికంగా మనం ఎదగాలి అంటే ఏం చేయాలి? రెండు అద్భుతమైనటువంటి సులువుగా చేసుకునే పరిహారాలు చెప్తాను. ఒకటి మనం కష్టపడాలి, రెండోది మనం సులువుగా చేసేసుకోవచ్చు, రెండోదాన్ని కొంచెం ఖర్చు పెట్టుకోవాలి అంతే. బట్ అది చాలా ఎఫెక్టివ్ రిజల్ట్ ఇస్తుంది, చాలా అద్భుతంగా పరిహారం పనిచేస్తుంది. ఎందరికో నేను చెప్పాను, పర్సనల్గా కన్సల్ట్ చేసినప్పుడు, మనల్ని కన్సల్ట్ చేసినప్పుడు చెప్పాను, చాలా గొప్ప రిజల్ట్ ఇచ్చింది. మీకోసం కూడా ఇవాళ చెప్తున్నాను. మన ఛానల్ వీక్షించే ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ వీడియోని మాత్రం అస్సలు స్కిప్ చేయకండి, అస్సలు అసలు మిస్ అవ్వద్దు, పూర్తిగా వీడియోని చూడండి. మొట్టమొదటి రెమెడీ, మనం ఆర్థికంగా ఇబ్బందులకు గురి అవుతూ ఇబ్బందులు పాలైపోతున్నాం అన్నప్పుడు మీరు నెలలో ఏదో ఒక శుక్రవారం ఎంచుకోండి. నెలలో ఏదో ఒక శుక్రవారం లేదా అమావాస్య తర్వాత వచ్చే మొట్టమొదటి శుక్రవారం ఎంచుకోండి. శుక్రవారం పౌర్ణమితో కూడుకొని వచ్చింది అనుకోండి, ఆ రోజు ఎంచుకోండి. ఈ పరిహారం చేయడానికి చాలా అద్భుతంగా ఫలితం ఇస్తుంది. సింపుల్గా ఏం లేదు, మహాలక్ష్మి అమ్మవారికి మీరు పాయసం చేయండి. ఆ పాయసంలో కొంచెం కుంకుమ పువ్వు కలిపి ఆ పాయసాన్ని తయారు చేయండి. చేసి అమ్మవారికి శుక్రవారం రోజు నైవేద్యం పెట్టండి. మీకు ఆర్థిక నష్టాలన్నిటి నుంచి ఆ తల్లి మిమ్మల్ని బయటపారేస్తుంది. అంటే ఇది ప్రత్యేకమైనటువంటి పరిహారం.
ధనకారకుడైనటువంటి వాడు గురుడు. అలాగే ఆకర్షణ శక్తి అన్ని రకాలైనటువంటి యోగాలకి కారకుడు శుక్రుడు. గురు శుక్రుల యొక్క అద్భుతమైనటువంటి పరిహారమే ఇది. కుంకుమ పువ్వు ఎప్పుడైతే వాడతామో, పాయసాన్నాన్ని అమ్మవారికి ఎప్పుడైతే నైవేద్యం పెడతామో, గురు శుక్రుల యొక్క అద్భుతమైనటువంటి ఫలితం మనకు వచ్చేస్తుంది. కాబట్టి నెలలో ఒక్క శుక్రవారం ఎంచుకోండి, లేదా మీకు వీలుంది, ఓపిక ఉందంటే మీరు నెలలో వచ్చే శుక్రవారాలన్నీ కూడా ఈ ప్రక్రియ చేసి అమ్మవారికి నైవేద్యం పెట్టి ఇంటిల్లిపాది తినడానికి ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా మనోవ్యధ ఏదైతే ఉంటుందో, మానసిక ఆందోళన, ఇబ్బందులు ఇలాంటివన్నీ తగ్గుముఖం పట్టి ఆర్థికంగా మీరు ఎదగటానికి ఖచ్చితంగా మార్గాలు మీకు తెలుస్తాయి. ఇది ఫస్ట్ రెమెడీ. సెకండ్ రెమెడీ ఏంటంటే, మీకు స్క్రీన్ పైన ఒక వెండిది బాక్స్ చూపిస్తాను. చిన్నది, ఇంతే చిన్న బాక్సెస్ మనకి మనకి ఎక్కడైనా గోల్డ్ షాప్లో దొరుకుతుంటాయి, తెప్పించుకోవచ్చు మనం. వెండి బాక్సెస్ చిన్నగా వెండివే అయి ఉండాలి. మళ్ళీ ఏదో మామూలుగా ఇవాళ రేపు చేస్తున్నారు కదా అలాంటివి కాకుండా వెండివే అయి ఉండాలి. జర్మన్ కోటెడ్గా ఏదో సంథింగ్ వస్తున్నాయి కదా, అలాంటివి కాకుండా వెండివి మాత్రమే అయి ఉండాలి. ఆ బాక్స్ వెండిదే అయి ఉండాలి. దాంట్లోపట ఒక గురువారం కానీ, సోమవారం కానీ, శుక్రవారం కానీ, గురువారం కానీ, సోమవారం కానీ, శుక్రవారం కానీ దాంట్లోపట కుంకుమ పువ్వు వేయండి. ఆ బాక్స్లో కుంకుమ పువ్వు ఉంటుంది కదా, నింపేసేయండి, మూత పెట్టండి. అది ఎప్పుడు మీరు క్యారీ చేసేటటువంటి మనీ పర్స్ కానీ వాలెట్ కానీ దాంట్లో అది పెట్టుకోండి. చిన్నవి దొరుకుతాయి, చాలా చిన్నవి కూడా దొరుకుతాయి. మీ ప్రయత్నం చేయండి. దాంట్లో కుంకుమ పువ్వు నింపేసి మీ దగ్గర పెట్టుకోండి, మీతో పాటు క్యారీ చేయండి. ఇంట్లో కూడా ధనం దాచుకునే చోట, దేవుడి పెట్టెలో కానీ, ధనం దాచుకునే ప్రాంతంలో కానీ, డబ్బు ఎక్కడైతే మనం పెట్టుకుంటూ ఉంటామో అక్కడ మీరు ఈ వస్తువుని పెట్టడానికి ప్రయత్నం చేయండి. ఎన్ని పెట్టినా పర్వాలేదు. ఇది అలా పెట్టి స్థాపన చేసేసి మనం ఉంచేస్తే సరిపోతుంది. మనకి ఎప్పుడు కూడా చేతిలో డబ్బులు ఉండేటట్టుగా చేస్తుంది ఈ ప్రక్రియ. అంటే కొన్ని సందర్భాల్లో పాపం ప్రతి నెల కొందరికి డబ్బులు ఎత్తుక్కునే పరిస్థితి వస్తూ ఉంటుంది. అటువంటి పరిస్థితులు రానివ్వకుండా ఈ పరిహారం మనకు కాపాడుతుంది. ఇవన్నీ పరిహార శాస్త్రంలో చెప్పబడినటువంటి అద్భుతమైన క్రియలు. మనకి ఏది ఓపికంటే అది చేయొచ్చు. శుక్రవారం రోజు కొంచెం కుంకుమ పువ్వు వేసి చేయవచ్చు, సరిపోతుంది. లేదా శుక్రవారం రోజు ఈ ప్రక్రియ బాక్స్ని ఒక నింపేసి మన దగ్గర పెట్టుకోండి. ఈ రెండు చేసి చూడండి. శుక్రవారం కానీ, సోమవారం కానీ, గురువారం కానీ ఈ బాక్స్లో పెట్టే చేయాలి. శుక్రవారం శుక్రవారం మాత్రం కుంకుమ పువ్వు వేసి పాయసం చేసి పెట్టడం, అది ఆ పరిహారం చేయొచ్చు. ఈ రెండు పరిహారాల్లో మీకు ఏది ఓపిక ఉంటే అది చేయండి. రెండు చేసే శక్తి మాకుందంటే రెండు చేయండి. అద్భుతమైన ఫలితాన్ని మీరు చూస్తారు. మీ లైఫ్లో ఒక వన్ పర్సెంట్ అయినా మీరు డిఫరెన్స్ ఈ పరిహారం చేసిన తర్వాత చూడగలరు ఖచ్చితంగా. కాబట్టి ఏదైనా పరిహారం యాంత్రికంగా చేయకుండా శ్రద్ధతోటి చక్కటి భక్తితోటి చేయండి, మీకు ఖచ్చితమైన రిజల్ట్ వస్తుంది. శ్రీమాత్రే నమః.